నన్ను ధ్యానం చేద్దాం. ఈరోజు 92వ కీర్తన మొదటి వచనం.
యెహోవాను స్తుతించుట మంచిది.
యెహోవాను స్తుతించుట మంచిది,
మహోన్నతుడా, నీ నామమును కీర్తించుట మంచిది.
నీ నామమును కీర్తించుట మంచిది,
ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పదితంతుల స్వరమండలముతోను గంభీర ధ్వనిగల సితారతోను ప్రచురించుట మంచిది.
ప్రచురించుట మంచిది. ఇక్కడ చెప్తా ఉన్నాడు, స్తుతించుట మంచిది, కీర్తించుట మంచిది, ప్రచురించుట మంచిది.
ఎందుకనగా
ఏం మంచిది? ఎందుకనగా దేవుడు కార్యము చేసి వారిని సంతోషపరచును.
నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు.
ఎవరైతే దేవుని స్తుతిస్తారో, ఎవరైతే కీర్తిస్తారో వారి పట్ల దేవుడు కార్యాలు చేసి సంతోషపరుస్తాడు. ఆ విధంగా ఈరోజు కూటమి ఏర్పాటు చేసుకున్నటువంటి లక్ష్మి విషయంలోనూ మరి కార్యం చేయును గాక, బిడ్డను సంతోషపరచును గాక.
ఆమేన్. ఆమేన్.
రవి విషయంలో కూడా కార్యం చేసి సంతోషపరచును గాక.
ఆమేన్.
మహి విషయంలో కూడా కార్యం చేసి మహిని కూడా సంతోషపరచును గాక.
ఆమేన్.
మరి జగదీష్ విషయాల్లో కూడా కార్యం చేసి మరి జగదీష్ని సంతోషపరచును గాక.
ఆమేన్.
మరి బ్లెస్సీ విషయంలో కూడా బిడ్డపక్షం కార్యం చేసి బిడ్డకు కూడా మంచి భవిష్యత్తునిచ్చును గాక.
ఆమేన్.
కాబట్టి స్తుతించటం మంచిది. స్తుతిస్తేనే కార్యాలు జరుగుతాయి అన్నది ఈ మాట చెబుతా ఉన్నాడు. ఈ కీర్తన విశ్రాంతి దినమున పాడదగిన కీర్తన. కదమా కీర్తన పాడదగినవి అని కాదు, కానీ ఈ కీర్తనకి ప్రత్యేకత ఉంది. పైన చూడండి ఏం రాశాడో,
విశ్రాంతి దినములకు తగిన కీర్తన.
విశ్రాంతి దినములో తప్పనిసరిగా ధ్యానం చేయవలసిన కీర్తనది. అందుకని ఈరోజు విశ్రాంతి దినములో ఈ కీర్తనను మనం ధ్యానం చేస్తున్నాం. కార్యాలు దేవుడు జరిగిస్తాడని. అందుకనే దీనికి ప్రత్యేకంగా రచయిత ఏమి రాశాడంటే విశ్రాంతి దినమున తగిన కీర్తన అని రాశాడు. ఎందుకంటే ఇలా స్తుతిస్తూ ఉంటే ముసలితనమైనా సరే చిగురు పెట్టేటువంటి గొప్ప కార్యం జరిగింది. అలాంటి గొప్ప కార్యాలు జరుగుతాయని ఈ కీర్తనలో మనం చూడగలము. అందుకని దేవుణ్ణి స్తుతించటం మంచిది. 113వ కీర్తనలో కూడా మొదటి వచనం చదువుదాం.
యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి,
యెహోవా సేవకులారా, ఆయనను స్తుతించుడి.
స్తుతించుడి, యెహోవా నామాన్ని స్తుతించండి.
యెహోవా నామమును స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవాను
ఎల్లకాలము ఆయన నామము స్తుతించబడుతుంది.
స్తుతింపబడును.
సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తం దాకా స్తుతింపదగినదిగా ఇక్కడ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం.
సూర్యాస్తమయం
ఈ కీర్తనాకారుడు ఏమంటాడంటే, అలా స్తుతిస్తే పడిపోయిన వారిని సైతము లేవనెత్తి ఉన్నతమైన స్థితిని కలుగు చేసి ప్రధానులతో కూర్చోబెట్టే ధన్యతను దేవుడు కలుగు చేస్తాడన్న విషయాన్ని ఇక్కడ తెలియజేస్తాడు. 8వ వచనం చదువుదాం.
ఆయన లేవనెత్తి
ఆయన పడిపోయిన వారిని లేవనెత్తును,
పైకెత్తువాడు.
లేవనెత్తువాడు. 7వ వచనం,
ప్రధానులతోనూ
లేవనెత్తి ప్రధానులతో
తన ప్రజల ప్రధానులతోనూ వారిని కూర్చుండబెట్టును.
వారిని కూర్చోబెడతాడు. పడిపోయిన వారిని లేపి ఉద్ధరించి వారిని ప్రధానులతో కూర్చోబెడతాడు స్తుతిస్తూ ఉంటే. కాబట్టి దేవుని స్తుతిస్తున్న బిడ్డల్ని మరి రవినైనా అబ్బాయి మహిని, మరి జగదీషిని, బ్లెస్సీని కూడా మరి లేవనెత్తి పడిపోయిన స్థితి నుంచి లేవనెత్తి ఉన్నతమైన స్థితినిచ్చి వారిని ప్రధానులతో కూర్చోబెట్టే భాగ్యాన్ని దేవుడు వారికి అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఇంకొక మాట కూడా ఏమనంటే, ఇంకా స్తుతిస్తూ ఉంటే ఏం జరుగుతుందో 9వ వచనం చదువుదాం.
ఆయన సంతులేని దాన్ని ఇల్లాలుగాను
సంతులేని వారిని ఇల్లాలుగాను కుమారుని గల తల్లిగా చేసి సంతోషపరుస్తాడు.
కుమారుల సంతోషము గల తల్లిగాను చేయు.
స్తుతిస్తూ ఉంటే తల్లికి ఇల్లాలిని మరి తల్లిగా మారుస్తాడు. అది కూడా కుమారుణ్ణి ఇస్తాడు, సంతోషపరుస్తాడు. కాబట్టి లాస్ట్లో ఏమన్నాడు? యెహోవాను స్తుతించండి. స్తుతిస్తున్నటువంటి లక్ష్మికి కూడా దేవుడు కుమారుణ్ణిచ్చి సంతోషపరచునుగాక.
ఆమేన్.
స్తుతి వల్ల ఇలాంటివి కలుగుతాయని మరి లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అందుకే దేవుని స్తుతించటం మంచిది అని వాక్యం చెబుతూ ఉంది. 67వ కీర్తనలో కూడా స్తుతించటం గురించి ఒక మాట చెప్తాను. 5వ వచనం,
దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక,
ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ కూడా స్తుతించుదురుగాక.
ప్రజలందరూ నిన్ను దాని ఫలమిచ్చు.
అప్పుడంటే ఎప్పుడు? స్తుతించినప్పుడు భూమి ఫలించి ఫలమిచ్చును. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఫలిస్తుంది, ఫలభరితమైన జీవితం కలుగుతుంది. కాబట్టి మనం స్తుతిస్తూ ఉంటే అమ్మాయి లక్ష్మిని ఫలింప చేస్తాడు దేవుడు. దేవుని దీవెన దిగి వస్తుంది, దేవుడు కార్యం చేస్తాడు. ఆ భూమిని ఫలించినట్టుగా ఫలింప చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఈ రెండు పదాలు వెంట వెంటనే రావటం ఎక్కడే మనం ఆశీర్వాదాన్ని దీవెనను కూడా ఒకే విధంగా పలుకుతూ ఉంటాం, చెప్పుకుంటాం. కానీ ఇక్కడ మాత్రం రెండు చెప్పాడు. కాబట్టి ఆశీర్వాదము దీవెన మన బిడ్డలకు కలుగును గాక. మన ముఖ్యంగా బ్లెస్సీకి, రవికి, అదేవిధంగా మహికి, జగదీష్కి కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలు కలుగును గాక. ఆ విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇంకా మనం చూస్తూ ఉంటే ఇశ్రాయేలు జీవితంలో దేవుణ్ణి ఘనపరిచిన సందర్భాలు ఉన్నాయి, బాధలు మొరపెట్టిన సందర్భాలు ఉన్నాయి. చాకిరి ఎక్కువైపోయింది వాళ్ళకి, చాకిరి ఎక్కువైపోయింది, రాబడి తక్కువైపోయింది, ప్రాణం ఇసిగిపోతూ ఉంది, రెస్ట్ లేదు. రవికి కాదు, ఇశ్రాయేలు ప్రజలకి, మహికి కూడా రెస్ట్ లేదు. అబ్బాయి కన్నా 8 గంటలు లేదా 12 గంటలు, మహికి 18 గంటలు చేపిస్తున్నారు అక్కడ విదేశంలో. 18 గంటల పని. నిజంగా రెస్ట్లెస్. మరి ప్రతిఫలం, శాలరీ కష్టపడ్డంతట్టుగా ప్రతిఫలం ఉందా? మామూలుగా కన్నా కూడా చాలా తక్కువ అన్నటువంటి శాలరీ వస్తుంది. మరి రవికైనా చాలా తక్కువ వస్తూ ఉంది. మహికి ఇప్పుడు రెండో నెల వచ్చినా కూడా ఇంకా శాలరీ ఇవ్వలేదు, చెప్పారు కానీ ఇంకా ఇవ్వలేదు. కాబట్టి మరి దేవుడు ఇప్పిస్తాడు. దేవుని స్తుతించినప్పుడు ఇజ్రాయేలు ప్రజలకి విడిపించయ్యా, వాళ్ళు మొర నాకు వినబడింది, వారి బాధను నేను చూశాను, నువ్వు విడిపించని మోషేతో చెప్పాడు దేవుడు. ఎక్కడ? ఆ పొదలో నుంచి మాట్లాడినప్పుడు. ఎన్నో అధ్యాయం అది? పొదలో మాట్లాడిన అధ్యాయం మూడో అధ్యాయం. మూడో అధ్యాయంలో ఆ పొదలో మాట్లాడాడు దేవుడు. రా, నిన్ను అక్కడికి పంపిస్తాను ఫరో దగ్గరికి, నా ప్రజల్ని విడిపించాలి అని చెప్పినప్పుడు మోషే కొన్ని డౌట్లు అడిగాడు, కొన్ని సాకులు చెప్పాడు. అయినా కూడా దేవుని మాటకు లోబడి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందో, ఫరో ఎలా వింటాడో వినడో, తర్వాత వీళ్ళకి నష్టపరిహారం ఏ విధంగా కలిగిద్దో, వారు పడ్డ కష్టానికి తగిన డబ్బులు ఎలా వస్తాయో కూడా దేవుడు చెప్పాడు మోషేతో. మూడో అధ్యాయంలో 21వ వచనం చదువుదాం.
మరియు నేను ఈ జనుల యెడల ఐగుప్తీయులకు కటాక్షము
ఈ జనుల ఎడల అంటే ఇశ్రాయేలు ప్రజల ఎడల, పనిచేసే వాళ్ళకి, వాళ్ళు అమెరికా వాళ్ళు ఏ దేశస్తులైనా సరే, కటాక్షము కలుగు చేసి
కటాక్షము కలుగ కనుక మీరు
కాబట్టి ఒట్టి చేతులు ఉండకోకుండా నేను చేస్తాను. వారిని అడిగి తీసుకోండి. అడిగి తీసుకుంటే వాళ్ళు బంగారము, నగలు, వెండి నగలు ఇస్తారు, వస్త్రాలు ఇస్తారు. అది మీకు మీరు పడ్డ కష్టానికి మీ జీతం కన్నా ఇది ఎక్కువ. మీరు ఎంతైతే లాస్ అయ్యారో ఇంతవరకు లేకోకుండా కష్టపడి కూడా చాకరీ ఎక్కువ చేసి కూడా తక్కువ తీసుకుంటున్నారు. కాబట్టి నేను అవి ఇప్పిస్తాను అని దేవుడు మోషేతో చెప్పాడు. ఇంకా మోషే ఐగుప్తు దేశానికే వెళ్ళలా, మిద్యాను దేశంలో పొదకాడే ఉన్నాడు, మాట్లాడుతున్నాడు. అప్పుడే దేవుడు ఈ విషయాన్ని తెలియజేశాడు. భవిష్యత్తులో ఏ విధంగా మీ నష్టాలు తీరుతాయి, కష్టాలు ఒడ్డెక్కుతాయి, మీకు రావాల్సిన డబ్బులు ఏ విధంగా వస్తాయి, వాళ్ళు ఇక్కడ తక్కువ ఇచ్చినా ఏ విధంగా నేను ఎక్కువ ఎలా ఇప్పించగలనన్న విషయాలు కూడా దేవుడు మోషేతో చెప్పాడు. మరలా 11వ అధ్యాయాన్ని గుర్తు చేశాడు. 11వ అధ్యాయము 2వ వచనం.
కాబట్టి తమ చెలికాని యొక్క
మీరు మగోళ్ళు పురుషుల దగ్గర అడగండి, ఆడోళ్ళు స్త్రీల దగ్గర అడగండి, వాళ్ళు నగలిస్తారు.
స్త్రీలు వెండి నగలను బంగారు నగలను అడిగి తీసుకొనుడని యెహోవా ప్రజల యెడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసెను.
కలుగు చేస్తాను, నేను చేశాను కాబట్టి వాళ్ళు ఇస్తారు. కాబట్టి రవి ఉద్యోగం చేస్తున్న అధికారులకి దేవుడు కటాక్షం కలిగించునుగాక. మహి ఉద్యోగం చేస్తున్నటువంటి అధికారులకి కటాక్షం కలిగించునుగాక. వారి కష్టానికి తగ్గ జీతాన్ని దేవుడు ఇప్పించునుగాక. దేవుడు ఇప్పిస్తాడు. కాబట్టి లాస్ అయ్యాం ఇప్పుడు అని బాధపడొద్దు. ఒక టైం వస్తుంది, ఆ టైంలో దేవుడు కటాక్షం కలిగి ఇప్పిస్తాడని ఇక్కడ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇది 12వ అధ్యాయంలో జరిగింది. 36వ వచనం.
యెహోవా ప్రజల యెడల
దేవుడు చెప్పిన మాట చొప్పున చేసి వెండి నగలు, వస్త్రాలు, బంగారు నగలు దోసుకున్నారనుకో, ఒక విధంగా అంత లాక్కున్నారు, ఇచ్చారు. అబ్బో రాసులు అంత ధనం ఇచ్చారు. ఇప్పుడు ఒట్టి చేతులతో బయలుదేరల వాళ్ళు కానాన్ దేశానికి, బంగారం నగలతో బయలుదేరారు. అదంతా వాళ్ళు చేసిన చాకిరీ ఫలం. దానంతా వాళ్ళు బిగబట్టారు. చాకిరి రెస్ట్ లేకుండా చాకిరి చేపించి, కనీసం మాట్లాడుకుంటానికి కూడా, భార్యాభర్తలు సుఖంగా ఉండటానికి కూడా, సుఖంగా ఉంటే పిల్లలు అంటారు, పిల్లలు పెరిగితే వీళ్ళు వర్ధిల్లుతారు, రాజ్యం వాళ్ళు వశం చేసుకుంటారని ఆ విధంగా చేసినా కూడా వాళ్ళు వర్ధిల్లటాన్ని ఎవరూ ఆపలేకపోయారు. కాబట్టి మన భవిష్యత్తుని ఎవరూ ఆపలేరు. దేవుని చేతిలో పెడదాం, ప్రార్థన చేద్దాం. దేవుడు తప్పనిసరిగా కష్టాన్ని తగ్గట్టుగా ఇస్తాడు. ఒకసారి ఒక రాజుగారు, అమజ్యా రాజుగారు, 200 మనుగుల వెండి ఇచ్చాడు. అయితే దేవుడు అన్నాడు, ఆ పని చెయ్యొద్దు అన్నాడు. మరి వాళ్ళు ఇస్తారో ఎవరో, తిరిగి ఇస్తారో లేరు అంటే, వాళ్ళు ఇవ్వకపోతే దైవజనుడా మరి ఏం చేయమంటావు అంటే, దైవజనుడు చెప్పాడు, వాళ్ళు ఇవ్వకపోతే, వాళ్ళు బిగబడితే దానికన్నా దేవుడు మరీ ఎక్కువగా అధికముగా దేవుడు ఇస్తాడని రెండవ దినవృత్తాంతములు 25వ అధ్యాయము 9వ వచనములో ఈ మాట చూస్తాం.
అమజ్యా దైవజనుని ఇశ్రాయేలు వారి సైన్యమునకు నేను ఇచ్చిన
అమజ్య దైవజనుడు చూసి, మరి నేనొచ్చిన
200 మణుగుల వెండి నేను చేసేదనని
200 మనుగుల వెండి మరి ఎలాగా మా రస్తం నేను భరించాలా కదా. నిజంగా కష్టపడి వెళ్తున్నారు, చాకరీ పెడుతున్నారు. మరి అబ్బాయి కూడా వెళ్ళటానికి, విదేశాలకు వెళ్ళటానికి ఎంత ఖర్చు అయింది. అప్పుడు దైవజనుడు ఏం చెప్పాడంటే,
దీనికంటే మరి అధికముగా
మీకు ఎంత ఖర్చు అయిందో, మీరైతే ఎంత ఖర్చు పెట్టారో దానికన్నా అత్యధికంగా మరీ అధికంగా దేవుడు మీకు ఇచ్చును. దేవునికి స్తోత్రం. కాబట్టి మీ కష్టానికి తగ్గట్టుగా దేవుడు ఇస్తాడు. మరి కష్టానికి తగ్గట్టుగా ఇప్పుడు దాకా అయిన ఖర్చుల ప్రకారంగా దేవుడు మరీ అధికముగా ఇప్పించునుగాక. కాబట్టి దేవుని స్తుతించటం చాలా మంచిది, దేవునికి ప్రార్థన చేయటం చాలా మంచిది అన్న విషయాలు మనం చూస్తూ ఉన్నాం. సౌలును దురాత్మ వెరపించినప్పుడు దావీదు సితార పట్టుకొని దేవుని స్తుతించినప్పుడు దైవశక్తి దిగి వచ్చి దురాత్మను పారదోలినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. సాతాను పెట్టే ఆటంకాలన్నీ కూడా స్తుతిస్తూ ఉంటే పారదోలును గాక. అమ్మాయి బ్లెస్సీ జీవితంలో ఉన్న ఆటంకాలైనా, అబ్బాయి జగదీష్ విషయంలో ఉన్న ఆటంకాలైనా మరి దేవుడు ప్రారదోలును గాక. హలో చెప్పండి
హలో, రామకృష్ణ గారు బండి
సార్, నేను వాక్యం చెప్తున్నానండి, నేను చేస్తాలేండి తర్వాత. కంచికచర్ల రామకృష్ణ గారు వాళ్ళు పాస్టర్ గారు ఎత్తపోతే నాకు చేస్తారు, వాళ్ళ కూడా నేను చేయటమే. ప్రార్థన చేయటం కరెక్టే అనుకో, కానీ పాస్టర్ గారు ఫోన్ తీసుకో. కాబట్టి స్తుతిస్తూ ఉంటే దైవశక్తి దిగి వచ్చి ఉన్న ఆటంకాలను తొలగిస్తాడు, ఆత్మకార్యాలు మనం పొందుకుంటాం. కాబట్టి అమ్మాయి లక్ష్మి పక్షంగా, రవి పక్షంగా, మరి మహి పక్షంగా, జగదీష్ పక్షంగా, బ్లెస్సీ పక్షంగా దేవుని కార్యములు దేవుడు జరిగించును గాక. కాబట్టి స్తుతిస్తూ ఉంటే మంచిది. యెరికో గోడలు ఉన్నాయి, ఆటంకంగా ఉన్నాయి, కాబట్టి వారు స్తుతిస్తూ ఉంటే 6వ అధ్యాయం యెహోషువ 20 వచనం.
యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి.
బయటికి వెళ్ళి మాట్లాడమ్మా.
ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా ప్రాకారాలు కూలెను.
ఆర్భాటం చేసినప్పుడు యెరికో ప్రాకారాలు కూలినాయి. స్తుతించటం వల్ల ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఏ ఆటంకం ఉన్నా, గర్భంలో ఆటంకం ఉన్నా, చేస్తున్న పనిలో ఆటంకం ఉన్నా, ఎక్కడ ఏ ఆటంకం ఉన్నా దేవుడు స్తుతించటం ద్వారా తొలగిస్తాడు, తీసివేస్తాడు. కాబట్టి స్తుతించటం ఎంతో మంచిదని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. స్తుతించటం మంచిదని గుర్తించిన దావీదు స్తుతించటానికి మందిరములో కొయర్స్గా స్తుతించే వారిని ఏర్పాటు చేశాడు. ఎంతమందినో తెలుసా? తలకవుతో ఎంతమందిని చెప్పు. గతంలో ఒకసారి చెప్పాను కానీ చాలా సంవత్సరాలు అయింది. లేవీల్ని పెట్టాడు స్తుతించటానికి. పెట్టిన వారు ఆ గాయకులు ఎంతమంది ఉన్నారు చెప్పాను. సరే, 4000 మందిని పెట్టాడు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, 4000 మంది స్తుతించేవాళ్ళు మందిరంలో. మాటలేదు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 23వ అధ్యాయము 5వ వచనం చూద్దాం.
4000 మంది పాలకులుగా నియమింపబడి వారు 4000 మంది స్తుతి చేయు నిమిత్తమై దావీదు చేయించిన వాద్యాన్ని విశేషముతో యెహోవాను స్తుతించువారు నియమింపబడి
వాయిద్యములు, వాయిద్యాలు వాయించటము, స్తుతించటం, గణపరచటం అన్నది దానికోసం 4000 మందిని పెట్టాడు. అంటే ఎంత ప్రాముఖ్యత గుర్తించాడు దావీదు. కాబట్టి దేవుడిని స్తుతిస్తూ ఉంటే దేవుడు కార్యాలు చేస్తాడు అన్న విషయం గుర్తెరిగాడు. కాబట్టి అంతమంది చేత స్తుతించాడు. వాళ్ళు పాడుతుంటే మనం అనుకునేమో పాడరయ్య, కలపరయ్య గొంతు. కొంతమంది ఏమో కలుపుతున్నా కూడా వాళ్ళ వర్షన్ వాళ్ళదే, మన వర్షన్ మనదే, కలవటల్లా. అది రాగం తాళం పల్లవి అన్నట్టుగా ఏం కలవటం లేదయ్యా. అది దేవునికి మనకి వచ్చి రాని పాటలే ముద్దు అన్నట్టు, మాటలే ముద్దు అన్నట్టు వచ్చి రాని మనం స్తుతించటం ముఖ్యం. నువ్వు దాంట్లో ఎంత గట్టి పదాలు వాడావు, అది అది ఆ విషయము ఆత్మతో స్తుతించటం, ఆరాధించడం ఆయన కావాలి. ఆ విషయాన్ని ఇక్కడ మనం చూస్తాం. 16వ అధ్యాయంలో కూడా ఒక మాట చూద్దాం, 4వ వచనం. వారిలో అధిపతి ఎవరంటే ఆసాపు.
వారిలో ఆసాపు అధిపతి, జెకర్యా అతని తర్వాతి వాడు యెహీయేలు.
అలా వాళ్ళ పేర్లు రాశాడు, కొంతమంది పేర్లు. ఇంకొంచెం వస్తే ఆసాపు ఏం చేసేవాడంటే తాళములు కూడా వాయిస్తూ ఉండేవాడు,
పాలదళములను సితారాలను వాయించుటకై నియమింపబడెను. ఆసాపు తాళములు వాయించువాడు.
వాయించేవాడు. దావీదు తను మనసులో వచ్చినటువంటి ప్రేరేపణ, దేవుని స్తుతించేటువంటి మాటలు రాసేవాడు. రాసి వాటిని ఆసాపుకి ఇచ్చి అందరికి నేర్పమనేవాడు, పాడమని చెప్పేవాడు. అది రాసిందే ఇది.
ఆ స్తుతి విధమిదే.
7వ వచనం చదువు.
ఆ దినమందు యెహోవాను స్తుతి చేయ విచారణను ఏర్పరచి దావీదు ఆసాపు చేతికిని వాని బంధువుల చేతికిని దాన్ని అప్పగించెను.
మా
ఆ స్తుతి విధమేదనగా,
అది అక్కడ పాడింది అదే, యెహోవాను స్తుతించండి, యెహోవాను స్తుతించండి, నామాను స్తుతించండి అన్న విషయాలు, అద్భుత క్రియల గురించి సంభాషించండి.
ఆయన అద్భుత క్రియలన్నిటిని గురించి సంభాషణ.
కాబట్టి స్తుతిస్తూ ఉంటే దేవుడు అద్భుత క్రియలు చేస్తాడు. ఆ విధంగా దావీదు ఏర్పాటు చేసినట్టుగా మనం చూస్తాం. అదేవిధంగా యెహోషాపాతు రాజు విషయం కూడా మీ అందరికీ తెలుసు. అది ఇంకో మాట, ఇంతకుముందు చెప్పని మాట ఒక మాట చెప్తాను. రెండవ దినవృత్తాంతములు 20వ అధ్యాయము 21వ వచనం చదవాల మనం. 22 చదివేవాళ్ళం.
వారు పాడుటకును
అది 22 అమ్మ.
మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన
జనులు హెచ్చరిక చేశాడు.
యెహోవాను
ఎవరు? యెహోషాపాతు రాజు జనులకి ఏం చెప్పాడంటే, ఏం హెచ్చరిక చేశాడంటే, మీరందరూ స్తుతించండి, మీరందరూ పాటలు పాడండి, ఒక్కళ్ళు కాదు టీము వర్క్గా పాడండి అని హెచ్చరిక చేసి
తర్వాత యెహోవాను స్తుతించుటకును గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధ అలంకారములను ధరించి
గాయకులను కూడా ఏర్పరిచి వారు అంటే ఇప్పుడు అంతగా కొయర్స్ ఒక డ్రెస్ వేస్తారు కదా, ఆ విధంగా వీళ్ళు పాటలు పాడేవాళ్ళని గుర్తింపుగా డ్రెస్ కోడ్ అలంకరణలు ధరించుకొని ఆ సైన్యము ముందు నడవాలి.
సైన్యం
స్తుతే ముందు, ఏ కార్యానికైనా స్తుతి చేయటం ముందు. అందుకనే మనం ఆరాధన జరగక ముందే 5ంటికే, తెల్లవారుజాము 5ంటికే మనం ఎందుకు స్తుతి చేయటం పెట్టామంటే, బిడ్డలు కూడా దాన్ని అర్థం చేసుకొని అంత ఉదయాన్నే లేచి వచ్చి, అంటే వాళ్ళు అంతకు ముందే లేచి సిద్ధపడి రావాలిగా.
నేను నీళ్ళు కాసుకునేటప్పుడు వస్తున్నారు వీళ్ళు. నేను అప్పటికి లేచి ప్రార్థన చేసుకొని గేటు తాళం తీసి చేస్తా, స్నానం చేసినాక ద్రాక్షరసం రెడీ చేస్తా, అప్పటికే వచ్చేస్తున్నారు. మరి అంతే నాకన్నా ముందు లేచినట్టే వీళ్ళు మరి సిద్ధపడి వస్తున్నారు. స్తుతులు ఎందుకు అనుకుంటారు, కానీ స్తుతించటం వల్ల కార్యాలు చాలా గొప్ప కార్యాలు జరుగుతాయి. అందుకనే స్తుతుల మీద ఆసీనుడు ఆయన.
యెహోవా కృప నిరంతరముండును. ఆయన
ఏం స్తుతించమన్నారంటే, ఏం చెప్పాడంటే, యెహోవా కృప నిరంతరముండును అని పెద్దగా కేకలేసేవాళ్ళు. ఇక్కడే కాదు, అని స్తోత్రం ఎప్పుడు ఏం చేసేవాళ్ళు చెప్పండి ఒకసారి మీరు అనండి, యెహోవా కృప నిరంతరముండును. దేవుని స్తోత్రం. దేవుని కృప మనకు నిరంతరం ఉండాలంటే దేవుని స్తుతించాలి. అందుకే స్తుతించటం మంచిది అని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు దేవుడు మాటుగాలను పెట్టాడు. వాళ్ళు స్తుతించడాన్ని మొదలు పెట్టంగా వారందరూ కూడా అతులైపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ 125,000 కాదు, 3 దేశాల సైన్యం. అది సిరియా దేశ సైన్యం, బెన్హద్దాదు ఆ సైన్యం. అప్పుడు హిజ్కియా రాజు ప్రార్థన చేస్తే దూతను పంపితే 185,000 ఆ సైన్యం వేరు. కాబట్టి ఇక్కడ స్తుతించటం ద్వారా గొప్ప కార్యం జరిగింది. 27వ వచనంలో ఏం రాయబడిందంటే,
ఇలాగున యెహోవా వారి శత్రువులను వారికి జయము అనుగ్రహించి వారిని సంతోషపరచెను గనుక యెరూషలేమునకు ఉత్సవముతో మరలవలెనని యూదావారును యెరూషలేము వారు వారందరికీ ముందు యెహోషాపాతు సాగి వెళ్ళిరి.
సాగెళ్ళారు. సంతోషం. దేవుడు స్తుతించటం వల్ల జయమిచ్చి, శత్రువుల మీద జయమిచ్చి సంతోషపరిచాడు, జయాన్ని అనుగ్రహించాడు, తొలగించి. కాబట్టి అమ్మాయి లక్ష్మి కూడా ఉన్న ఆటంకాలు తొలగించి జయాన్ని అనుగ్రహించి తనకి మంచి కుమారుణ్ణి దేవుడు దయచేయును గాక. స్తుతించటం వల్ల కలిగేది మహి రవికి కూడా మరి దేవుడు జయ జీవితాన్ని అనుగ్రహించును గాక. మరి బ్లెస్సీకి, మరి అదేవిధంగా జగదీష్కి కూడా దేవుని కృప నిరంతరం ఉండి వారికి మంచి స్థితిని దేవుడు కలుగు చేయను గాక, ఉన్న శోధన నుంచి విడిపించును గాక. ప్రభు ఏం చెప్పాడు? పౌలు గారు, అపోస్తలుడైన పౌలు గారు రోమీలతో ఏం చెప్పాడంటే, ప్రభు ఏం చెప్పాడు అని అడిగాడు. ఏమని రాశాడు? అది ఎఫెసీ పత్రికమ్మో, ఫిలిప్పీ పత్రిక ఎఫెసీలకి మరలా చెబుతున్నాను, ఆనందించండి. అది 4వ అధ్యాయం.
ప్రభువైన
ఇక్కడ రోమా పత్రిక 14వ అధ్యాయము 12వ వచనంలో చదువుదాం.
ప్రతి నాలుక
ప్రతి నాలుకయు దేవుణ్ణి స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడని రాయబడింది. ప్రభు ఏం చెప్పాడంటే ప్రతి నాలుక స్తుతించాల్సిందే. నాకు చదువు రాదు, నేను స్తుతించడానికి కుదరదు అంటే అక్కాయి చదువు వచ్చా పాడింది. ఆదివారం మొదటి పాట పాడేదే అవును, 4:30కే వస్తుంది. అక్కా చెల్లి గేడి తీస్తాను నేను, వచ్చేసిద్ది, రూమ్ తుడిచేసిద్ది, చేపల పరిసిద్ది. వీళ్ళ అమ్మాయి మంజులో సరిత వస్తారు, వాళ్ళు స్తుతిస్తారు. ఇక పాటలు పాడేటప్పుడు మొదటి పాట పాడతాను. మరి చదువు రాదు, చదువుకోవాలా, గ్రేట్ కదా మరి. అందుకని ప్రతి నాలుక చదువు వచ్చా రాదా అన్నది కాదు, నేర్చుకోవాలి. ప్రతిది కూడా కలుపుతూ ఉంటే ఏదైనా వస్తూ ఉంటుంది, బిడియం పోతూ ఉంటుంది. పాడేవాళ్ళతో పాడాలి. అందుకనే వచ్చే వాళ్ళకి ఎందుకు అవకాశం ఇచ్చి మీరు పాడండి అంటే వాళ్ళకున్న తలాంతులు ఉపయోగించాల్సిన బాధ్యత నాకుంది. ఎవరు తలాంతులు ఏందో నాకు తెలుసు కాబట్టి వాళ్ళకి తలాంతులను ఉపయోగిస్తా. దాన్ని మీరు కూడా కదమా వాళ్ళు ఫాలో అయ్యి నేర్చుకుంటారు. వచ్చే సంవత్సరం నేర్చుకున్న వాళ్ళకి అవకాశం ఇస్తాం. అందరూ చేత చేయించాలనే నా ఉద్దేశం. నా ఉద్దేశం ఏసై చెప్పిన ప్రకారంగా చేద్దామని. ఏంటంటే ఆయన చెప్పింది విశ్వాసులు చేయమని చెప్పాల, శిష్యులుగా చేయమన్నాడు. కాబట్టి నా సంఘ బిడ్డలందరూ శిష్యులుగా తయారవ్వాలి. కాబట్టి అందరినీ లేకపోయినా వాళ్ళు చెప్పారు చూసా, పాస్టర్లు అందరూ వచ్చి మీ సంఘం వాళ్ళు మీరు లేకపోయినా వాక్యం చెప్పగలరు, అందరూ ట్రైనింగ్ అయిన వాళ్ళు ఉన్నారు, ట్రైనింగ్ కాకపోయినా వాక్యం చెప్పగలిగిన వాళ్ళు ఉన్నారు, వాక్యం తెలిసిన వాళ్ళు ఉన్నారు. అయ్యో మీ సంఘంలో మేము వాక్యం చెప్పలేమయ్యా అందరూ అన్నాడు ఆయన కదా. బాగా తరిపిదయ్యారా మీరు. మరి పాస్టర్ మీద అధికారి వైస్ ప్రెసిడెంట్ బాలనరసింహరావు గారు మెచ్చుకున్నాడు. కాబట్టి స్తుతించటం వల్ల గొప్ప కార్యాలు జరుగుతాయి. దేవుడు కూడా అదే చెప్పాడు, స్తుతించి దేవుని కార్యాలు పొందాలి. అక్కడ ఇంకో మాట కూడా అన్నాడు, అన్యజనులు కూడా ప్రభువును స్తుతిస్తూ ఉంటారు. ఉందమ్మాడ ఆడుందా లేదా? 16వ అధ్యాయం 20 చూడు, రోమపత్రిక 16:20 ఉంది. అది ఉందా?
ఇక్కడ ఏముందంటే అన్యజనులు కూడా ప్రభువును స్తుతిస్తారు, అప్పుడు యెషయా మొద్దు చిగురించును.
సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాథుని రహస్యముగా ఉంచబడి
సరే, వచ్చి మర్చిపోయలే. కాబట్టి స్తుతిస్తే అసాధారణమైన రీతిగా యెషయా ముద్దు నుండి చిగురు పుట్టినట్టుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం కదా. యూదా అంటేనే స్తుతి.
మరియు యెషయా ఇలాగు చెప్పుచున్నాడు, యెషయాలో నుండి వేరు చిగురు అనగా 12 అండి, 15, 12.
11 చదువుతున్నావా యెషయా గ్రంథం?
వేరు చిగురు అనగా అన్ని జనుల నేలుటకు లేచువాడు వచ్చును.
ఇదే ఇంకో చోట కూడా ఉందిరా. కాబట్టి దేవుడు తప్పనిసరిగా ఈ స్తుతి కూటం ద్వారాగా, విశ్రాంతి కీర్తన ధ్యానం ద్వారాగా మరి లక్ష్మి పట్ల కూడా దేవుడు కార్యం జరిగించునుగాక. అదేవిధంగా రవిని, మహిని, బ్లెస్సీని, జగదీష్ను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమ్ బాబును కూడా ఒక స్థిరమైనటువంటి స్థితిలో దేవుడు ఉంచునుగాక. కాబట్టి దేవుని స్తుతించటం మంచిది. దేవుని కార్యాలు మనం పొందుకోవటానికి అదే కారణం. స్తుతిస్తూ ఉంటే దేవుడు పని మొదలు పెడతాడని గతంలో మనం నేర్చుకున్నాం కదా. యోబు గ్రంథంలో చూసాం. దేవుడు దేవదూతలు ఏక ధ్యానం చేసినప్పుడు ఉదయ నక్షత్రాలు ఏకంగా కూడి గానాలు చేసినప్పుడు భూమికి పునాది వేసాడని 38 అధ్యాయం యోబు గ్రంథంలో. కాబట్టి దేవుడు పని ప్రారంభిస్తాడు. తప్పనిసరిగా వీళ్ళ పక్షంగా దేవుడు కార్యాలు జరిగించును గాక. వీళ్ళిద్దరికీ వారి కష్టానికి తగ్గ శాలరీ వచ్చినట్టుగా దేవుడు చేయను గాక. మరి బ్లెస్సీకి మంచి భవిష్యత్తును అనుగ్రహించును గాక. జగదీష్కి మంచి జాబును దేవుడు అనుగ్రహించును గాక. లక్ష్మికి మంచి కుమారుని దేవుడు అనుగ్రహించును గాక. దేవుడి మాటలు దీవించును గాక.